దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, తేజోమయుడైన దేవుని కుమారుడైన యేసుక్రీస్తు తన సొంత రక్తం ఇచ్చి సంపాదించిన క్రీస్తు సంగమా, ఈరోజు దేవుని యొక్క వాక్యం. ఈ రోజున మనం ఎంపిక చేసుకున్న వాక్య భాగము ఏమిటంటే విధేయత గురించి. విధేయత అంటే ఏమిటి, విధేయత వల్ల వచ్చే లాభం ఏమిటి అనేక సందేశాన్ని మనం ఈ రోజున వింటున్నాం. ఈ యొక్క కార్యక్రమము ఫేస్బుక్, యూట్యూబ్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వింటున్న ప్రపంచ ప్రేక్షక మహాశయులందరికీ తండ్రి అయిన దేవుని నుండి ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈ యొక్క కార్యక్రమంలోనికి వెళ్లే ముందు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నాలో వచ్చిన ప్రతి మాటని పిల్లలకు బోధించుచుండగా నీ యొక్క ఆత్మ అనుగ్రహించండి నాయన. నీ కుమారుడైన క్రీస్తు యొక్క శిలువ చాటున మరుగుపరిచి నాలో వచ్చిన ప్రతి మాటని పిల్లలకు బోధించుండగా వారికి వినగలిగే చెవులను, గ్రహించే హృదయాన్ని, ఆలోచించే ఆత్మజ్ఞానాన్ని దయచేయమని మా ప్రభును మీ ప్రియ కుమారుడగు నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్.
పత్తి.
అందరికీ షలోం, అందరికీ వందనాలు. క్రీస్తునందు ప్రియా దేవుని పిల్లలారా, విధేయత గురించి ఈ రోజున మనం నేర్చుకుంటున్నాం. యేసుక్రీస్తు ప్రభుల వారు సర్వ మానవాళికి మార్గదర్శిగా ఉన్నాడు. ఆ విషయం మనకు తెలుసు. సర్వ మానవాళికి రక్షణ కొరకు దేవుడు ఏర్పాటు చేసిన ఆయుధం యేసుక్రీస్తు ప్రభు. నిత్య జీవం అనే యొక్క అధికారము సర్వ మానవాళికి ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభు తండ్రి యొద్ద నుండి అధికారం పొందిన విషయం మనకు తెలుసు. యేసుక్రీస్తు ప్రభు సర్వ మానవాళి కొరకు దేవుడు నియమించిన ఒక రక్షణ పాత్ర అనే విషయం కూడా తెలుసు. మరి ఆయనే ఆయన దేవునికి ఏ విధంగా విధేయుడిగా ఉన్నాడో మనము పరిశీలన చేయవలసిన అవసరత ఎంతైనా ఉన్నది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఆరో వచనం ఎనిమిదవ వచనంలో, ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో యేసుక్రీస్తు ప్రభు దేవునికి విధేయత చూపెట్టాడు. అలా చేయడం ద్వారా, యేసుక్రీస్తు ప్రభు దేవునికి విధేయత చూపించడం ద్వారా దేవుడు యేసుక్రీస్తు ప్రభును హెచ్చించి దేవుడు తన కుడి పార్శ్వమున మహామహుడైన సర్వ సృష్టికర్త అయిన దేవుని యొక్క కుడి పార్శ్వమున కూర్చునే గొప్ప అవకాశము యేసుక్రీస్తు ప్రభుకు వచ్చింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఒక వచనాన్ని మనం నేర్చుకుందాం. పదిహేడవ అధ్యాయం ఒకటో వచనము మత్తయి మత్తయి రాసిన సువార్తలో పేతురు, యాకోబు అనే ఒక ఇద్దరు వ్యక్తులు ఒక ఒక కొండ మీదకి వెళ్ళారు యేసుక్రీస్తు ప్రభుత్వం సహా. వెళ్ళినప్పుడు అక్కడ రూపాంతరం చెందాడు యేసుక్రీస్తు ప్రభు. ఆ రూపాంతరం చెందిన సమయంలో అక్కడ ఒక ఇద్దరు వ్యక్తులు, ప్రవక్తలు ఒక ఇద్దరు కనబడ్డారు. అంటే యేసుక్రీస్తు ప్రభు కంటే ముందు పదిహేను వందల సంవత్సరాల క్రితం జీవించిన మోషే గారు కనబడ్డాడు. దాదాపుగా ఆరు వందల యాభై ఆ ప్రాంతం ఆ ప్రాంతంలో జీవించిన క్రీస్తు పూర్వం ఆరు వందల యాభై ఆ ప్రాంతంలో జీవించిన ఏలియా కనబడ్డాడు. వారి ఇరువురు కూడా చాలా పరిశుద్ధులు. ఆ యొక్క ఏలియా గురించి మనం చూసినట్టయితే ఉంటే ఏలియా గారు మూడున్నర సంవత్సరాలు వర్షాన్ని ఆపిన వ్యక్తి. మోషే గారు చూసినట్టయితే ఉంటే ఐగుప్తు దేశంలో పది తెగుళ్లను రప్పించి ఇజ్రాయేలీలను కనాను దేశంలోనికి నడిపించడానికి నలభై సంవత్సరాలు అరణ్యవాసంలో అధ్యక్షునిగా, నాయకునిగా దేవుని చేత అధికారం పొంది అనేకమైన సూచక్రియలు, మహత్కార్యాలు చేసి ఆకాశం నుంచి మన్నాను కురిపించి మేఘస్తంభంగా, అగ్నిస్తంభంగా దేవుడు వారికి తోడుగా ఉన్న సమయంలో వారికి కావలసిన అవసరాలన్నీ కూడా తీర్చిన వ్యక్తి మోషే గారు. దేవుని యొక్క అనుకరణ చేత, దేవుని యొక్క ఆజ్ఞ చేత. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఆ విషయం ఏంటంటే మోషే గారు కూడా దేవునికి విధేయత చూపెట్టాడు. అలాగే ఏలియా గారు కూడా దేవునికి విధేయత చూపెట్టి రాజు దగ్గరికి వెళ్ళి మూడున్నర సంవత్సరాలు వర్షము ఆపేస్తున్నాడు దేవుడు మీరు చేసిన పాపం ద్వారా అని హెచ్చరిక పుత్రుడుగా హెచ్చరిక చేసి దేవుడు చెప్పాల్సిన ప్రతి విషయాన్ని కూడా క్లుప్తంగా తెలియజేసిన వ్యక్తి ఎవరనంటే ఏలియా. వారిద్దరు కూడా పరిశుద్ధులుగా కనబడ్డారు. అలాంటి వ్యక్తులు ఇద్దరు కూడా ఆ యొక్క కొండ మీద యేసుక్రీస్తు ప్రభు రూపాంతరం చెందిన ఆ కొండ మీద ఇద్దరు కనబడ్డారు. ఇప్పుడు ఈ రకంగా మనం ఆలోచన చేసినట్టయితే ఏమర్థమవుతుందంటే పరిశుద్ధులు పరిశుద్ధుల గుంపులో చేరుతారు, పాపాత్ములు పాపాత్ముల గుంపులో చేరుతారు.
అంటే రూపాంతరం చెందినప్పుడు యేసుక్రీస్తు ప్రభు ప్రభు మీదకి ఎట్లున్నదంటే ఆయన యొక్క బట్టలు తెల్లగా తెల్లటిగా తేజరిల్లుతూ ఉన్నాయి, వెలుగు వలె ఉన్నాయి, చూడలేని ప్రకాశమానమైన వెలుతురుంది యేసుక్రీస్తు ప్రభుకు. ఆయన ముఖము సూర్యుని పోలి ఉంది, మహాప్రకాశమానంగా ప్రజ్వరిల్లుతూ ఉంది. అవి అంత మహిమ. మరి దుష్టునికి ఆ విధంగా ఉంటుందా అంటే దుష్టుడు చీకటి వలె అంధకారంలో మగ్గుతున్నట్టుగా ఉంటాడు. వాని తేజస్సు ఉండదు వాని ముఖం. వాడు ఇతరులకు ఆదర్శవంతంగా, నీతిమంతంగా, వారిని చూసి అనేక మంది మాదిరికరంగా ఉండడు కదా. యేసుక్రీస్తు ప్రభు ప్రతి వ్యక్తికి మాదిరికరమైన జీవితం జీవించాడు కనుక దేవుడు ఆయనను ప్రతి నిమిషంలో కూడా దేవుడు ఆయనకు మహిమనిస్తున్నాడు, అతనికి కీర్తినిస్తున్నాడు, అతన్ని గొప్ప చేస్తున్నాడు ప్రజలందరిలో. దేవుని యొక్క ప్రవక్తలందరూ కూడా భూమి మీద హింసించబడ్డారు. అయినా దేవుడు వారిని కాపాడుకుంటూ వారికి నిత్య జీవం ఇవ్వడానికి, వారికి అనేకమైన శ్రమలు వచ్చినా కానీ ఆ శ్రమల నుంచి వారిని తప్పించి వారికి ఉన్నతమైన స్థితిని స్థితి స్థితిలో ఉంచేటట్టుగా మనం చూస్తున్నాం. ఎలా అర్థం చేసుకోవాలి? పరిశుద్ధుల గుంపులో పరిశుద్ధులు ఉంటారు, దుష్టుల గుంపులో దుష్టులు ఉంటారు. మరి పరిశుద్ధులు క్రీస్తు వలె ఆశీర్వదించబడతారు పరలోక సంబంధమైన ప్రతి వరము చేత. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనంలో చెప్పినట్టుగా ఈ భూలోక సంబంధమైనవన్నీ కూడా ఈ యొక్క శాశ్వతమైనవి కావు. ఈ భూమి మీద ఉన్న ఇవి కూడా శాశ్వతము కావు. లోకంలో ఉన్నదంతా ఈ లోకాశ, నేత్రాశ, జీవపుటమ్మము, ఇవి ఇవి దేవుని వలన కలిగినవి కావు, ఇవి లోక సంబంధమైనవే. లోకము దాని ఆశ గతించును కానీ దేవుని యొక్క వాక్యం నిల్చును. దేవుని యొక్క వాక్యం తీసుకొని వచ్చారు మోషే గారు, దేవుని యొక్క వాక్యం తీసుకొని వచ్చాడు ఏలియా, దేవుని యొక్క వాక్యం తీసుకొని వచ్చాడు యేసుక్రీస్తు ప్రభు. అందరూ కూడా గొప్ప చేయబడ్డారు. అందరికంటే అతి ప్రభావంగా యేసుక్రీస్తు ప్రభు సర్వ మానవాళి కొరకు రక్షణ కొరకు నియమించాడు గనుక తన మీద ఉంచిన బాధ్యత నెరవేర్చాడు. దేవుని యొక్క ఇష్ట ప్రకారంగా సర్వ మానవాళి కొరకు ప్రాణం పెట్టాడు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అయ్యాడు. యేసుక్రీస్తు సర్వ మానవాళికి రక్షకుడయ్యాడు. యేసుక్రీస్తు సర్వ మానవాళికి దేవుని చేత నియమించబడిన ఆ నిత్య జీవం అనే యొక్క పంటను అనుభవించాలంటే క్రీస్తు మార్గంలో రావాలి ప్రతి వ్యక్తి కూడా. నేనే సత్యం, నేనే మార్గం, నేనే జీవం అంటున్నాడు. వాక్యమైన దేవుని దగ్గరికి యేసుక్రీస్తు మాటలను ప్రకారంగా ఎవరైతే జీవిస్తారో వాక్యం అనే దేవుని దగ్గరికి తీసుకొని వెళ్తారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప వాక్యం విన్న మీరందరూ ధన్యులు. ఈ మాటల ప్రకారంగా మీరు కూడా జీవించి దేవుడు ఏదైతే తన్ను తాను తగ్గించుకు తగ్గించుకుంటే హెచ్చించబడతానని దేవుడు ఏ విధంగానైతే క్రీస్తు ద్వారా తెలియజేశాడో, క్రీస్తు ఏ విధంగానైతే దేవునికి లోబ లోబడి జీవించడమే కాకుండా తన్ను తాను తగ్గించుకొని దేవునికి విధేయత చూపెట్టారు చూపెట్టారు. మనం కూడా క్రీస్తును మన రక్షణ కొరకు, నిత్య జీవం కొరకు, పరలోక రాజ్యం అర్హత కొరకు యేసుక్రీస్తును ఏ విధంగానైతే నియమించాడో, యేసుక్రీస్తు ప్రభు మాటలు మనం వింటూ మన మార్గాన్ని మనం క్రీస్తు యొక్క మార్గంలో ఉంటూ సాత్వికం కలిగి, ప్రేమ కలిగి, దయ కలిగి, కరుణ కలిగి, దేవుని యొక్క గుణగణాలు కలిగి ఈ లోకంలో జీవించి దేవుని యొక్క కృపలకు పాత్రలమై క్రీస్తు యొక్క రాజ్యం కొరకు ఎదురు చూసే నిరీక్షణ కలిగే పట్టణంలో ఉండటానికి అందరూ కూడా సమాయత్తం అవ్వకుండా నిరీక్షణ కలిగిన పట్టణం ఎదురు చూస్తూ ప్రతి దినము నూతనమైన పరచబడిన వారై క్రీస్తు వలె ఉండుటకు, క్రీస్తు వలె క్రీస్తుకు కలిగిన మనసు కలిగి ఉండేటట్టుగా అందరూ తమ మార్గాలను సరి చేసుకోవాల్సిందిగా కోరుతూ ఈ కొద్ది మాటలు ఇంతటితో నేను ముగిస్తున్నాను. ఈ మాటలు దేవుడు దీవించుగాక. చిన్న ప్రార్థన చేసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ముగిద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ నామమునకెనలేని స్తుతులు స్తోత్రములు చెల్లించిన తండ్రి, మీరు తెలియజేయాల్సిన మాటలన్నీ తెలియజేశాను ఆయన. వాటి ప్రకారంగా జీవించే గొప్ప కృపను, అలాంటి ధైర్యాన్ని, అలాంటి సాహసాన్ని బిడ్డలకు దయచేయమని మా ప్రభును మీ ప్రియకుమారుడు నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము తన తలలోంచిన ప్రతి వారి మీదను, వాక్యమైన ప్రతి వారి మీదను, సమస్త పరిశుద్ధుల మీదను, నా మీదను, నా కుటుంబం మీదను ఉండునుగాక. ఆమేన్.